హలో అండి, నేను Aruna Nandagiri. ఇక తెల్లవారిందంటే కోతులు కోతుల సందడే ఉంది. ఈ మధ్య చాలా వస్తున్నాయి. ఇక రేకులు బాగా సౌండ్ వస్తున్నాయి, అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక చూడండి రానే వచ్చినాయి. ముగ్గేసి ఇంట్లోకి వచ్చినో లేదో ఇంట్లోకి రానే వచ్చినాయి. ఇక వాటి అల్లరి సామాన్యంగా లేదు, చాలా వచ్చినాయి. ఒక పది పదిహేను కోతులు ఉన్నాయి ఇప్పుడు. ఇక అన్నీ వస్తున్నాయి. సరే మరి మనం పూజ చేసుకోవడానికి నేను పూలు తెంపడానికి వచ్చిన ఈ లోపల రానే వచ్చినాయి. ఇక తొందరగా పూజ ముగించుకుందాం మరి. ఇక ఈరోజు చాలా అంటే చాలా కోతులు వచ్చినాయి. ఒక గ్రూప్ లాగా వస్తాయి ఇంకా అవన్నీ అంతే. వాటిని ఏమనలేం. ఏమన్నా బనానా అట్లాంటిది ఉంటే గద్దె మీద పెడితే తిని వెళ్ళిపోతాయి. కానీ ఇట్లా గ్రూప్ గ్రూప్ లాగా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇంకా వాటి ఇష్టం, అక్కడ డస్ట్బిన్ అంగడి వేస్తున్నాయి. ఇక వాటిని ఏం అనలేం, చూసుకుంటూ ఉండాల్సిందే.
మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమశ్రిత నారాయణీ నమశ్రిత. ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది.
ఇక ఇప్పుడు పూజ సంపూర్ణమైంది కాబట్టి టీ తాగి టెంపుల్కి వెళ్దామని ప్లాను. తొందరగా దశాంగం వేసిన బయటకు వెళ్దాం మరి. ఇక ఇప్పుడైతే మరి మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి బయలుదేరినాం. మన కరీంనగర్లో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, ఇక బ్రహ్మోత్సవాల సమయంలో దర్శనం చేసుకుందామని బయలుదేరినాం. అయితే ఈరోజు మా మ్యారేజ్ డే, అందుకని ఇక ఇద్దరం కలిసి వెళ్తున్నాం. లేకుంటే నేను ఫ్రెండ్ తోటో ఇక చుట్టాలతోటో ఎట్లనో వెళ్తా. ఈరోజు మా వారిని కూడా రమ్మని అడిగితే సరే అన్నారు. ఒక్కొక్కసారి మార్నింగ్ టైంలో తనకు వీలు కాకుంటే ఇంకా అంతే, నేను ఒక్కదాన్ని వెళ్ళేస్తుంటే. కాకపోతే ఈరోజు మ్యారేజ్ డే కాబట్టి వెళ్దామంటే ఓకే అన్నారు. ఇద్దరం బయలుదేరినాం. జనరల్గా అయితే ఏం ప్రత్యేకతలు ఏముండయి. ఇంట్లో మంచిగా ప్రశాంతంగా పూజ చేసుకోవడం, వాళ్ళకి ఏదైనా ఇష్టం ఉన్నది వండి పెట్టడం ఇదే ఉంటుండే. ఈవినింగ్ ఏదైనా మూవీకి వెళ్తాం అంతే. పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుండి ఇట్లా ఉంటుండే. ఏదైనా నాన్ వెజ్ ఐటెం చేయడం ఎక్కువ నాకు ఫాస్టింగ్లు ఉంటాయి కాబట్టి నేను తినా, ఇక వాళ్ళకే చేసి పెట్టేదాన్ని. ఇక ఇప్పుడైతే ఈరోజు టెంపుల్కి వెళ్దాం అనగానే సరే ఓకే అన్నారు, వెళ్తున్నాం. మనకు బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఇక బ్రహ్మోత్సవాలల్లో మనం ఒక ప్రత్యేకమైన రోజు వెళ్తే ఇంకా సంతోషం అనిపిస్తుంది కదా, అట్లా అట్లా. ఇక్కడ చూడండి, గోవులో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటాయని మనకు చెప్తారు. ఏ ప్రాంతంలో ఏ దేవతకు చెందింది అన్నట్టుగా భలే పెట్టిండ్రు పిక్చరైజేషన్ అట్లా.
పాతకాలంలో అయితే ప్రతి ఒక్కరికి ఒక గేదె, ఒక ఆవు, ఒక ఎద్దు ఇట్లా ఇంట్లో ఉంటుండే. ఇక ఇప్పుడు మనకు పాడి సంపద లేకుండా అయింది, ఇంట్లో ఆవులు పెంచుకోవడం కూడా ఆనవాయితీ లేకుండా అయింది. మనం రోడ్డు మీద తిరిగే ఆవులు ఎప్పుడు కనిపిస్తాయా, వాటికి ఆహారం పెట్టాలి అనే ఉద్దేశం తయారైంది. నాకైతే అంతే, ఇంటికి మనకు ఆవులు వస్తే వారానికి ఒకసారి రెండుసార్లు వాటికి ఆహారం పెట్టి సంతృప్తి అంతే. లేకపోతే మనం పూజ రూములనే ఒక గోవు ప్రతిమ పెట్టుకొని వెండిదో ఇత్తడిదో ప్రతిమ పెట్టుకొని పూజించుకుంటున్నాం. అట్లా నిత్య జీవితంలో మనం అభివృద్ధి చెందుతున్నాం అనే పేరుతోటి మనం చేసేటి అన్నీ వదిలిపెట్టి ప్రాచీనమైన పద్ధతులు వదిలిపెట్టినప్పుడు మళ్ళీ మనం ఆ గోవుతోటి మనకేదో మంచి జరుగుతుందనే ఉద్దేశంతో గోవు ప్రతిమను పెట్టి పూజించుకుంటున్నాం. కొన్ని కొన్ని విచిత్రంగా ఉంటాయి కదా, చేయవలసింది చేయకపోవడం, మళ్ళీ దాంతో మనకు లాభం చేకూరుస్తుందని ప్రతిమ పెట్టి పూజించుకోవడం. మొత్తానికి ముచ్చట్లతోటి కమాన్ ఇక్కడ ఎంట్రన్స్ దాకా వచ్చినాం. అయితే చాలా మంచిగా అరేంజ్ చేస్తారు మనకు బ్రహ్మోత్సవాలల్లో. ఇక ఎంట్రన్స్ దాకా ఉంటుంది కావచ్చు అలో. తర్వాత పార్కింగ్ అయితే కొంచెం ఇబ్బందే, కానీ ఇక మార్నింగ్ ఈ టైంలో ఎక్కువ రష్ ఉండరనే ఉద్దేశంతో వచ్చినాం. లేకుంటే ఆటోలో వస్తే బెటరు. ఇక రోజు ప్రతిరోజు కూడా ఒక ఈ మన బ్రహ్మోత్సవాలు అనే రోజులు ప్రత్యేకమైన కార్యక్రమాలు ఉంటాయి, వాహన సేవలు ఉంటాయి, ఒకరోజు కళ్యాణం ఉంటుంది. ఇక రోజు ఏదో ప్రత్యేకత ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా వెళ్తే మనకు తెలుస్తుంది. చూడండి టెంపుల్ దగ్గరకు వచ్చేసినాం, లోపలికి పోయి దర్శనం చేసుకుందాం. ఆల్రెడీ ఇక్కడ గాన కచేరీ జరుగుతుంది. ఇక మార్నింగు కొన్ని కొన్ని ఊర్ల నుండి బృందాలుగా వచ్చి వాళ్ళ కార్యక్రమాలు కొనసాగుతాయి. ఫస్ట్ అయితే మనం దర్శనానికి లైన్ కడదాం. ఇంకా దర్శనం అయితే తర్వాత అన్నీ చూసుకోవచ్చు ప్రశాంతంగా. ఒక్కొక్కసారి దర్శనానికే చాలా పెద్ద క్యూ లైన్ ఉంటుంది. మొత్తానికి దర్శనం చేసుకొని వద్దాం, వచ్చిన తర్వాత మిగతా చూద్దాం. మీకు చూడండి ఎంట్రన్స్ ఎంత బాగా అలంకరించిండ్రో, చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే మనకు ఊర్లో మన ఊర్లో మనకు జరిగినవి చాలా సంతోషం అనిపిస్తాయి కదా. మొత్తానికి ఇప్పుడు మనం క్యూ లైన్లో ఉన్నాం. దర్శనం అయిన తర్వాత మళ్ళీ బయటకు వద్దాం. అయితే ఇక్కడ కళ్యాణం తర్వాత రోజు యాగశాలల యాగం జరుగుతుంది. ఇవన్నీ సౌండ్లు ఉన్నాయి అక్కడ, అందుకని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక చూడండి దేవుని దర్శనం మీకు కూడా చూపిస్తున్నా చూడండి. ఇక గుడి చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి, యాగశాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి ఇక కొంతసేపు అక్కడ కూర్చున్నాం. కూర్చున్న తర్వాత ఇక తీర్థప్రసాదం కూడా తీసుకున్నాం. మనము ఇక్కడ ఏదైనా డొనేట్ చేయాలంటే కూడా అన్నదానానికి డొనేట్ చేయొచ్చు. ఇక హుండీలు వేయడం అది వేరే, అన్నదానానికి డొనేట్ చేయడం ఇది వేరే. ఇట్లా ప్రతిదీ అక్కడ ఉన్నాయి. మనం అన్నీ చూసుకొని కొంతసేపు కూర్చుండి వస్తే అది ప్రశాంతత వేరే అనిపిస్తుంది. ఎక్కువ శాతం నేను ఫ్రెండ్స్ తోటి అమ్మతోటి అట్లా వెళ్తా. ఈరోజైతే మా వారిని రమ్మంటే వచ్చిండ్రు. ఇక యాగశాలలో మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ యాగం నడుస్తూ ఉంది. ఇక మా వారు ఎక్కువసేపు ఉండరు కాబట్టి నేను తొందర తొందరగా చూసి వచ్చిన. ఈ లోపలనే మనకు వాహన సేవ ప్రారంభమైంది. బయటకు వచ్చి వాహన సేవ చూద్దామని మళ్ళీ వచ్చినాం. అయితే ఇక అట్లా ఉంటుంది, ఇది మిస్ అయితే అది మిస్ అవుతామని అన్నీ అన్నీ చూడాలని ఉంటుంది. కల్పవృక్ష వాహన సేవ నడుస్తుంది ఈరోజు. మరి ఇక ఇక ఇక్కడ కూర్చుండి నైవేద్యం కూడా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇక్కడ కూర్చుండి ప్రసాదం తిని మరి బయటకు వెళ్దాం. లోపలైతే మనకు ఆంజనేయ స్వామి, వినాయకుడు, తర్వాత నవగ్రహాలు కూడా ఉంటాయి. ఇక అన్నీ విష్ణుమూర్తి టెంపుల్, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం, ప్రతిదీ అన్నీ అయిన తర్వాతనే బయటకు వచ్చి మళ్ళీ మనం వాహన సేవలు చూడాలని బయటకు వచ్చినాం. అట్లా ఇంకా మనకు తిరుమలలో సేవ చేయడానికి వెళ్తాం కదా, అట్లనే మనకి ఇక్కడ బ్రహ్మోత్సవాలకు సేవ చేయడానికి చాలామంది వస్తుండ్రు. డ్రెస్ కోడ్ ఉందంటే మనం ఇక్కడ కూడా చేయొచ్చు. ఇక అట్లా ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు వెళ్ళి మనకు సేవ కూడా చేయొచ్చు. చాలామంది ఫ్రెండ్స్ కూడా ఉన్నారు సేవ చేసేవాళ్ళు. ఇక చూడండి, కల్పవృక్ష వాహన సేవ జరుగుతుంది. స్వామివారిని నాలుగు మాడ వీధులలో దింపి ఊరేగింపుగా మళ్ళీ తీసుకొస్తారు. ఇక పొద్దున సాయంత్రం టూ టైమ్స్ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ అయితే టెంపుల్ ముందు కొంచెం కూర్చుందామని కూర్చున్నాం, ఫొటోస్ దిగినాం. ఇట్లా టెంపుల్కి వచ్చినామంటే కొంచెం ప్రశాంతంగా కూర్చుంటే ఆ సంతోషం వేరే. ఇక ఇక మా వారైతే తను నన్ను ఇంట్లో దింపి మళ్ళీ కోర్టుకోవడు ఉంది, ఆ కోర్టుల పని గురించి తను ఆలోచిస్తుండ్రు. అట్లా ఇక టెంపుల్కి వచ్చినప్పుడు ఒక టెన్ మినిట్స్ ఇక్కడనే మనసు ప్రశాంతంగా పెట్టాలని నేను అంటున్నా. సరే, ఇక మొత్తానికి అక్కడ ముచ్చట్లు పెట్టి కొంచెం కూర్చుండి చూసినాం వాహన సేవలు. కొంతసేపు అక్కడ పాటలు పాడుతుండ్రు పిల్లలు, అవన్నీ కూడా చూసినాం. చూసిన తర్వాత ఇంకా మరి ఇంటికి బయలుదేరడమే. ఇక ఫ్రెండ్స్ తోటి కలిసి వెళ్ళినప్పుడు కొంచెం ప్రశాంతంగా మనం ఇష్టం ఉన్నంతసేపు ఉంటాం. కానీ మా అంటే ఎవరికైనా హస్బెండ్ తోటి పోతే వాళ్ళ టైంలో మనం దర్శనం చేసుకొని రావడమే ఉంటుంది కదా. ఇక్కడ గోసేవ కూడా పెట్టిండ్రు. ఇక మొత్తానికి టెంపుల్ బయటకు వస్తున్నాం మళ్ళీ. ఇక్కడ ఇస్కాన్ వాళ్ళ స్టాల్ పెట్టిండ్రు. వాళ్ళ తులసి మాలలు, ఇస్కాన్ బుక్స్ ఇవన్నీ కూడా అమ్ముతుండ్రు. మళ్ళీ రేపు ఎప్పుడో పోయినప్పుడు ప్రశాంతంగా చూడాలి, ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ టైము చాలా బిజీగా ఉంది కాబట్టి మనకు కూడా ఎక్కువ టైం లేదు. ఇక అందుకే ఇక టెంపుల్ నుండి రావడంతో బ్రేక్ఫాస్ట్ చేసినాం. పగలు లంచ్ టైంలో పులిహోర, సేమియా ఇవన్నీ చేసిన, కానీ ఏం షూట్ చేయలే, అమ్మవారి దగ్గర నివేదించిన. ఇక ఈరోజు సాయంత్రం మరి ఒక వెడ్డింగ్ anniversary పార్టీకి వెళ్ళేది ఉంది. తమ్ముడు వాళ్ళు, అమ్మ నాన్న అందరు వచ్చిండ్రు. మేము కూడా రెడీ అయినాం వెళ్ళడానికి, అందరం కలిసి వెళ్తామని. కానీ మా మ్యారేజ్ డే కాబట్టి ఇక మాకు కూడా కేక్ తీసుకొచ్చిండ్రు అనుకోకుండా. ప్లాన్ ఏం నాకేం తెలియదు వాళ్ళు తెచ్చేది. ఇక రెడీ అయి ఉన్నాం కాబట్టి ఇక కేక్ కట్ చేసిన తర్వాత వెళ్దామంటే సరే అని కేక్ కట్ చేసినాం. ఇక అంటే అన్ఎక్స్పెక్టెడ్గా, ముందుగా తెలియదు. ఇక కేక్ కట్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడికి ఫంక్షన్కి అందరం కలిసి వెళ్ళినాం. ఇక జనరల్గా అయితే కేక్ కట్ చేయడం ప్రతిసారి అట్లా ఏముండదు. ఒక టెన్ ఇయర్స్ అప్పుడు చేసినాం, తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ అట్లా ఒక నెంబరు స్పెషల్ నెంబర్స్ అప్పుడు చేస్తాం. ఈరోజు అయితే అనుకోకుండా తెచ్చిండ్రు. అందరం కలిసి వెడ్డింగ్ anniversary పార్టీకి బయలుదేరినాం. ఈ లోపల మీకు ఇక్కడ పక్ మన దగ్గరనే ఎగ్జిబిషన్ వచ్చింది కదా, అక్కడ చూపిద్దామని స్టార్ట్ చేసిన. కానీ ఎగ్జిబిషన్ లైట్స్ లేవు మరి ఈరోజైతే. ఇక మొత్తానికి మనం ఫంక్షన్కి వెళ్దాం, అక్కడ మళ్ళీ వెళ్దాం. చూడండి, వీళ్ళ వెడ్డింగ్ యానివర్సరీకే మనం వచ్చినాం. ఇక కేక్ కటింగ్ అయిన తర్వాత ఇక అందరం కలిసి ఫొటోస్ దిగుతున్నాం. లాస్ట్కు కొంచెమే నేను షూట్ చేసిన. ఇక అందరు కలిసి మళ్ళీ కొంచెం కపుల్స్ కలిసి మామూలుగా డ్యాన్స్ చేయడం అట్లా చేయమని అంటే ఇంకా అందరు సిగ్గుపడుతుండ్రు. చిన్న చిన్న క్లిప్స్ ఏమన్నా ఉంటే నేను యాడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను మరి. ఇక ఇట్లా కపుల్స్ వచ్చి చిన్నగా ఏదన్నా డ్యాన్స్ మూమెంట్ చేయమంటే ఎవరికి ఇష్టం ఉన్నది వాళ్ళు చేస్తుండ్రు. నేనైతే ఇంక ఎక్కువ ఏం షూట్ చేయలేదు. చాలామంది డిన్నర్ చేస్తుండ్రు. ఇక డిన్నర్ అయిన వాళ్ళు లేకుంటే ఇంకా స్టడీ అయిన వాళ్ళు ఇట్లా ఏదో ఒకటి చేస్తుండ్రు. ఇక కొంచెం చిన్నగా అయితే చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక ఫస్ట్ స్టార్టింగ్ ట్రబుల్ లాగా ఉంటుంది, తర్వాత తర్వాత ఇంకా మెల్లమెల్లగా ఒక్కొక్కరు వచ్చి ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఇక అట్లా ఉంటుంది. ఇక మొత్తానికి ఇట్లా అందరు వచ్చి చేస్తుండ్రు. ఇక మా వారిని కూడా పిలిచిండ్రు. ఇక మనకు రెగ్యులర్గా ఇట్లాంటివన్నీ అలవాటు ఉంటాయి కాబట్టి ఇంకా కొంచెం సిగ్గు అనిపిస్తుంది నాకైతే. ఇక మొత్తానికి అందరు చేసినప్పుడు మనం చేయకపోతే బాగుండదు కదా. సింపుల్గా ఇట్లయితే చేసినాం అందరం కూడా. ఇక
నన్నైతే గిరగిర తిప్పినాక ఎత్తుకోవాలి.
ఇప్పుడైతే తమ్ముడు మరదలు వీళ్ళు కూడా చేస్తారు చూడండి మరి.